Karimnagar town welding shop owners association నూతన కార్యవర్గం కొలువు తీరింది. వెల్డింగ్ వర్క్షాప్ ఓనర్స్ అసోసియేషన్ నూతన అధ్యక్షునిగా నాంపల్లి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శిగా హజారుద్దీన్, ఉపాధ్యక్షులుగా సయ్యద్ ఇస్మాయిల్ లతీఫ్లు బాధ్యతలను స్వీకరించారు. వీరి పదవీ కాలం 2029 వరకు 5 సంవత్సరాల పాటు కొనసాగనుంది. తమ ఎన్నికకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు నూతన అధ్యక్షులు Nampally Srinivas. Karimnagar welding shop owners association అధ్యక్షునిగా అసోసియేషన్ సభ్యుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
శ్రీయుత గౌరవనీయులైన జిల్లా పరిశ్రమల కేంద్రం జనరల్ మేనేజర్ karimnagar గారికి ఆర్య మా మనవి ఏమనగా, karimnagar లో 500 వెల్డింగ్ షాపులు నడిపిస్తూ మేము ఉపాధి పొందుతూ మరో 2000 కార్మికులకు జీవనోపాధి కల్పిస్తున్నాం. కానీ ప్రస్తుతం karimnagar స్మార్ట్ సిటీ కావడం వలన వెల్డింగ్ షాపులు ఖాళీ చేయమంటున్నారు. అదేవిధంగా కొత్తవి పెట్టుకోవడానికి కూడా సౌండ్ పొల్యూషన్తో మాకు ప్రైవేట్ స్థలాలు కానీ షట్టర్లు కానీ యజమానులు ఇవ్వడం లేదు. దానికి ఇవ్వడానికి కూడా నిరాకరిస్తున్నారు. కావున మాకు పై విషయం పరిశీలించి మా యొక్క వెల్డింగ్ షాపులను కుటీర పరిశ్రమలుగా ప్రస్తుతం మనం షాపులను ఏం చేస్తున్నారంటే వెల్డింగ్ షాపులే కాకుండా చిన్న వెల్డింగ్ షాపులే కానివ్వండి, పెద్ద వెల్డింగ్ షాప్ కానివ్వండి, థర్డ్ కేటగిరీ కింద పవరిస్తూ ఒక ఇండస్ట్రీగా గుర్తిస్తున్నారు. ఎంత చిన్న అయినా ఇండస్ట్రీగా. కాబట్టి ఆ విధానాన్ని తీసేసి మనకు కుటీర పరిశ్రమలుగా పరిగణిస్తూ మా karimnagar లో ఉన్నటువంటి షాపులన్నింటినీ కూడా ఒక చోట ప్రభుత్వ భూమి ప్రత్యేకంగా కేటాయిస్తూ కుటీర పరిశ్రమల కారిడార్ ఒక జోన్గా ఏర్పాటు చేయాల్సిందిగా మా సంఘం పక్షాన మీ అందరికీ మీకు ప్రత్యేకంగా అభ్యర్థిస్తా ఉన్నాం.